హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. Friday రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు ఉదయాన్నే నేనైతే రెడీ అయిపోయిన తర్వాత పూజ చేసుకోవడానికి అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ముందుగానే శుక్రవారం కదా, అందుకని కాళ్ళకైతే చక్కగా పసుపు రాసుకున్నానండి. ఆడవాళ్ళకి కాళ్ళకి పసుపు రాసుకుంటే ఎంత అందంగా ఉంటుందో కదా, నాకైతే చాలా ఇష్టం. పసుపు రాసుకునేటప్పుడు కాళ్ళ కింద ఏదైనా మ్యాట్ వేసుకుని రాసుకోవాలంట. డైరెక్ట్గా కాళ్ళని భూమి మీద పెట్టి రాసుకోకూడదంట. ఎందుకో తెలియదు కానీ అలానే చెప్తూ ఉంటారు కదా. నేనైతే కాళ్ళకి పసుపు పెట్టుకుని చేతులు అవి మళ్ళీ కడుక్కొచ్చేసి దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చింది అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఒక లైక్ కూడా చేయడం మర్చిపోవద్దు. మీరు ఒక లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొక నలుగురికి చేరుతుంది. ఇక నేనైతే దీపం వెలిగించేసుకుని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు నేను అమ్మవారికి పిండి దీపం వెలిగించుకున్నాను. అంటే శుక్రవారం వస్తుందంటే ముందు రోజు ఇల్లు క్లీన్ చేసుకోవడం, కడుక్కోవడం, ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. అలా ఎందుకు చేస్తారు, ఏమన్నా శుక్రవారం స్పెషల్గా పూజ ఉంటుందా అని ఒకళ్ళిద్దరు కామెంట్ చేశారు లాస్ట్ వీడియోస్లో. స్పెషల్గా అంటే పూజ ఏం కాదండి, ప్రతిరోజు చేసుకునే పూజలోనే శుక్రవారం అనేసరికి మనం కాస్త గౌరీ పూజ, లక్ష్మీ పూజ ఇవి చేసుకుంటూ ఉంటాం కదా, అదన్నమాట. నేనైతే నా దగ్గర చిన్న శివలింగం ఉందండి. అక్కడైతే ప్రతిరోజు కూడా చిన్నగా అభిషేకం చేసుకుని దీపం పెట్టుకుని నైవేద్యం పెడుతూ ఉంటాను. ఇంకా అదే పూజ శుక్రవారం అనేసరికి ఇంకాస్త ఆడవాళ్ళకి స్పెషల్గా చేసుకుంటాం కదా, అంతే అండి. అంతకు మించి అయితే ఏం లేదు. ఏదైనా వచ్చినవి చిన్న చిన్న మంత్రాలు కానీ శ్లోకాలు కానీ చదువుకోవడం, పూజ చేసుకోవడం, తర్వాత తులసి పూజ, గడప పూజ చేసుకోవడం, ఇంతేనండి నాదైతే. శుక్రవారం కానీ శనివారం కానీ వెలిగించిన పిండి దీపాలు ఉంటాయి కదండి, అవైతే నేను పక్షులకు పెట్టేస్తాను. ఒకవేళ వీల్లేదనుకోండి ఏవైనా పచ్చడి చెట్ల మొదల్లో వేస్తే సరిపోతుంది. మనం ఇంట్లో నిత్యం దీపం పెట్టుకునే పూజ అయినా సరే నిండుగా దేవుడికి పువ్వులు కనిపిస్తే కళ్ళకి మనకి చాలా అందంగా అనిపిస్తూ ఉంటుంది కదా. దీపం పెట్టిన తర్వాత ఆ వెలుగులో పువ్వులతో చక్కగా నిండుగా అనిపిస్తుంది పూజా మందిరం కూడా. నేనైతే మొన్న మార్కెట్లో తెచ్చిన పువ్వులతో పెడుతున్నానండి. ఒకవేళ ఇవి లేవు అంటే ఇంట్లో చెట్లకు పూసిన పువ్వులు మాత్రం కోసుకొచ్చి పూజ చేసుకుంటాను అనమాట. ఇక తర్వాత వంట దగ్గరకు వచ్చేసానండి. ఈరోజైతే మామిడికాయ పప్పు చేస్తున్నాను. మనకి సమ్మర్లో అయితే బోల్డ్ అని మామిడికాయలు దొరికితే మామిడికాయ పప్పు ఎక్కువ చేస్తూ ఉంటాం కదండి. కానీ సీజన్ కాని టైంలో కూడా మామిడికాయ దొరికితే భలే ఉంటుంది కదా. చాలా రోజులు అయిపోయింది మామిడికాయ పప్పు తిని. ఇంకా ఈరోజు అయితే చేస్తున్నాను. ముందుగా పప్పు ఉడికించేసుకున్నానండి. ఒక 3 విజిల్స్ పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ ఫ్రెష్ అంతా పోయిన తర్వాత మళ్ళీ మామిడికాయ ముక్కలు కట్ చేసినవి కొన్ని పచ్చిమిర్చి కూడా వేసేసి మళ్ళీ ఒక 2 విజిల్స్ పెడతాను. అప్పుడు మామిడికాయ ఉడుకుతుంది, అలాగే పప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది.
ఇక దీంట్లో తాలింపు వేసేసుకోవడమేనండి. నేను మామిడికాయ ముక్కలు వేసి ఉడికించినప్పుడే కొద్దిగా కారం కూడా వేసి ఉడికిస్తాను. సాల్ట్ మాత్రం ఉడికిపోయిన తర్వాత వేస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఉంటుంది. తాలింపు వేసేటప్పుడు మాత్రం కొంచెం నెయ్యి వేస్తానండి. మనకి పప్పులోకి సపరేట్గా నెయ్యి వేసుకోమంటే ఇంట్లో ఎవరు వేసుకోరు, అందుకని తాలింపులోనే వేస్తాను. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, పప్పుకి రుచి కూడా వస్తుందన్నమాట. ముందైతే కొన్ని వెల్లుల్లిపాయలు వేస్తానండి. అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు అయితే వేగిన తర్వాత పప్పులో వేసి కలిపేసుకుంటే మనకి చక్కగా పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కదా మామిడికాయ పప్పుకి. నేను తాలింపు పప్పులో కలిపేటప్పుడు వీడియో ఆన్ చేశాను అని అనుకున్నానండి. తర్వాత చూస్తే అది ఆఫ్ చేసి ఉందనమాట. ఇంకా అది క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇదిగోండి నా వంట అయితే రెడీ అయిపోయింది. పప్పుతో పాటు నేను ఈరోజు బీరకాయ ఫ్రై కూడా చేశానండి. ఈ రెండు కాంబినేషన్ అనమాట. తర్వాత దీంట్లో వడియాలు అయితే వేపుతాను. ఇంకా వంటంతా పూర్తయ్యేసరికి స్టవ్ పరిస్థితి చూసారా ఎలా అయిపోతుందో. మొత్తం ఆయిల్ చిందేసి, అంటే తాలింపు వేస్తాం కదండి అది, అలాగే పప్పు కూడా పొంగిపోయిందనమాట. ఆ రెండు కలిపేసి స్టవ్ అంతా పాడైంది. ఇంకా నేనైతే అసలు అలా ఉంచలేను, వెంటనే క్లీన్ చేసేస్తాను. ఇక్కడ ఏంటంటే నా దగ్గర ఒక స్ప్రే బాటిల్ ఉంది, దాంట్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసానండి. మన దగ్గర ఏది ఉంటే అది, షాంపూ ఉందనుకోండి షాంపూ వాటర్ వేసుకోవచ్చు, దీంట్లోనే కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు, అలాగే వంట సోడా కూడా కలిపి వేసుకోవచ్చు. నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ వాటర్ని స్టవ్ మొత్తం కూడా స్ప్రే చేస్తున్నాను. అంటే మనం ప్రతిసారి స్టవ్ మొత్తం తోమలేం కదా, ఇలాగా బాటిల్లో వాటర్ వేసేసుకుని స్ప్రే చేసుకుని తుడిచేసామనుకోండి స్టవ్ చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే వెనకాల గోడల మీద కూడా మచ్చలు పడుతూ ఉంటాయి, పసుపు రంగు మచ్చల్లాగా. అంటే ఇలాగా పప్పు పొంగినప్పుడు కానీ కర్రీ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదా, వాటికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. సింపుల్గా పోతాయి అన్నమాట. ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే ఇది మొత్తం కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, క్లాత్తో తుడిస్తే ఆ మరకలన్నీ కూడా ఇలాగా క్లాత్ కంటుకుపోతాయి, స్టవ్ అంతా క్లీన్గా వచ్చేస్తుంది. ఇదంతా ఒకసారి మొత్తం తుడిచేసుకున్న తర్వాత క్లాత్ని ఒకసారి తడిపేసి మళ్ళీ తడి క్లాత్తో తుడిచేసి ఇంకొక పొడి క్లాత్తో తుడుచుకున్నాం అనుకోండి, స్టవ్ మనం కడిగినప్పుడు ఎంత నీట్గా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. వారానికి ఒకసారి అయితే స్టవ్ మొత్తం కడిగేసి క్లీన్ చేసేస్తానండి. కానీ ఇంకా ప్రతిరోజు అన్నాం అనుకోండి కొంచెం ఇది తుప్పులా వచ్చేస్తుంది, స్టవ్ కూడా త్వరగా పాడైపోతుంది. అందుకని వంట చేసింగానే నేనైతే ఇలాగా క్లీన్ చేసి పెట్టుకుంటాను. మధ్యాహ్నం టైం అయినా సరే నైట్ టైం అయినా సరే. మనకేంటంటే ఇలాగా ఫుడ్ అది పడినప్పుడు స్టవ్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే చాలా వరకు తగ్గిపోతుందనమాట. మా ఇంట్లో అయితే అసలు బొద్దింకలు కనిపించవండి. అంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకోవడం, ఎప్పుడు అంట్లో అప్పుడే తోమేసుకోవడం ఇలాంటివి చేసామనుకోండి, వాటికి ఏంటంటే ఎక్కువగా మన ఇంట్లో ఫుడ్ కనిపించదు కాబట్టి అవి ఎక్కువ రావన్నమాట.
స్టవ్ మీద ఏమన్నా ఫుడ్ కానీ లేదంటే షింక్లో కానీ కనిపిస్తూ ఉంటే అవి తినడానికి వస్తూ ఉంటాయి కదా, అలా అలా ఎక్కువైపోతాయండి. ఇంకా నేనైతే ఇలా క్లీన్ చేసుకుని పైన ప్లేట్స్ ఇవి కూడా మొత్తం తుడిచేసుకుని క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇదంతా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ సాయంత్రం వంట చేసుకునేటప్పుడు ఎక్కువగా పని అయితే ఉండదు. ఇంకా తర్వాత కొన్ని వంట చేసుకున్న సామాన్లు కూడా ఉంటే అవి కూడా తోమేసుకుంటున్నాను. ఇక వంటగదిలో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నం భోంచేసిన తర్వాత అంట్లు కూడా నేను వెంటనే తోమేస్తాను, మళ్ళీ రాత్రి వరకు అయితే ఉంచను, ఎప్పటికప్పుడు అయిపోతాయి అన్నమాట. సర్లే తర్వాత తోమొచ్చులేని అలా బతికించేసామనుకోండి, మళ్ళీ సాయంత్రం టీలు అవి పెడుతూ ఉంటాం కదా, అవి ఇవి కలిపి చాలా అయిపోతాయి. మొత్తం అన్నీ ఒకేసారి తోమాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది. అందుకే వంట చేసేటప్పుడు కూడా నేను ఉన్న సామాన్లు ఉన్నట్టు తోమేసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. ఇదొక మంచి అలవాటే నాకైతే. ఇక తర్వాత మొన్న మొక్కలు నాటాను కదండి, అవి చూపిద్దామని అయితే వచ్చాను ఈరోజు. మొన్న ఒక వీడియోలో మీకు చూపించాను కదా, క్యాప్సికమ్ నాటాను, చిక్కుడు గింజలు ఇలాంటివన్నీ నాటాను కదా, అవన్నీ కూడా చక్కగా మొలకలు వచ్చాయండి. ఇవి వచ్చి బఠానీ తీగలండి, నాటంగానే వచ్చేసాయి. మొన్న నాటిన చిలకూరింటాకు మొక్కలు ఇవన్నీ కూడా దగ్గరికి రా. చిన్ను వేసిన శనగ చెట్లు, నేను వేసిన కారబంతి, కారబంతి కాదు ఇవి కృష్ణబంతి. ఆ కారబంతి అయితే రాలేదు, ఈ మొక్కలు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. చూడు పెద్ద పెద్ద ఇవన్నీ తీసి అక్కడ వేసాను అటువైపు, బాగా వచ్చాయి కదా. పుదీనా పెట్టాను కదా, ఈ పుదీనా అంతా ఈ స్టేల్లో బాగా వచ్చింది.
అవును, అది ఎప్పుడు పెట్టావు?
అప్పుడెప్పుడో మార్కెట్ నేను తీసుకొచ్చినవి కొమ్మలు గుచ్చాను, బాగా వచ్చాయి. చూడు ఎంతెంత చెట్లు వచ్చాయో, కదుల్చుతుంటే మంచి వాసన వస్తుంది.
అదే అంటున్నా.
తర్వాత ఇక దీంట్లో కూడా ఉంది ఇక్కడ. ఇవైతే
అవన్నీ ఇవి మండివి కదా.
పుదీనా బాగా వచ్చింది, కొత్తిమీర మాత్రం ఏదో చిన్న చిన్న కొమ్మల్లాగా వచ్చి పోతొచ్చింది. ఇక్కడ ధనియాల గింజ కూడా కాస్తుంది చూడు. ఇదంతా వచ్చినాయి బాగానే, కానీ మరి ఏంటో చిన్న చిన్నగా బయట వచ్చినట్టు రాలే.
ఆకులు లేవు, చిన్న ఆకులు ఉన్నాయి.
ఇదిగోరా ధనియాలు, చిన్న ధనియాల గింజలు వచ్చాయి,
ఉమ్. సర్లే.
పువ్వులు మొత్తం. ఇంకా కొత్తిమీర అయితే పనికిరాదులే. పుదీనా మాత్రం బాగా వచ్చింది, ఇటు సైడ్ కూడా వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది, బాగుంది. నాటు పుదీనా ఇది.
అదో అది కూడా చూపి, అది ఇది మొక్క
ఇది డ్రాగన్ ఫ్రూట్ వేసిన కుండీలో పసుపు దుంపలు వేసాము. ఇది అయిపోయింది చిన్న, తీసేయాలనుకుంటా.
తీద్దామా?
రేపు తీద్దామా? రేపు సండే కదా,
అప్పుడు తీసేద్దాం. ఏమన్నా
సండే రోజు తీద్దాంలే, ఇప్పుడు వద్దులే.
ఏ అప్పుడు వద్దా? ఎందుకు?
మొన్న మీషోలో తెచ్చిన ఫెర్టిలైజర్స్ వేసాను కదా, తర్వాత ఇగో మొగ్గలు వచ్చాయి గులాబీ కొమ్మకి. ఇది కొమ్మ గుచ్చితే వచ్చిన మొక్క అనమాట, ఇది కొన్నది కాదు, పింక్ కలరు. వీటికి కూడా మొగ్గలు వచ్చాయి.
మొన్నటిదాకా వాడిపోయినట్టు ఎండిపోయినట్టు ఉంది, చక్కగా వచ్చాయి. ఇది ఒక్కటే కొంచెం అవ్వాలి, ఇంకా దీనికి కొంచెం శ్రద్ధ పెట్టాలి. చూసారు కదా, మొన్న నాటిన మొక్కలైతే ఇలా వచ్చాయండి. మీకు వీడియో తీస్తూ చిన్ను నేను మాట్లాడుకుంటూ షేర్ చేసిన వీడియో ఇది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.